విద్యుత్ వినియోగం లేకుండా రైతుపై ఎలాంటి ఆర్థిక భారం పడకుండా ఇందిర సౌర గిరిజల వికాస పథకం ఉపయోగపడుతుందని జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి అన్నారు. గతంలో ఈ పథకాన్ని ఇందిర జలప్రభ తదితర పేర్లతో అటవీ ప్రాంతంలోని గిరిజన రైతులకు అమలు చేయడం జరిగిందని చెప్పారు.
సోమవారం జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ఇందిరా సౌర గిరి జల వికాస పథకంపై జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి సమీక్షించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ విద్యుత్తు ద్వారా బోర్లతో సాగునీటిని అందించే పద్ధతి ఉండేదని, ఇందిరా సౌరగిరి జల వికాస పథకం కింద రైతులకు ఇలాంటి ఇబ్బందులను తొలగించడంతో పాటు ఆర్థిక భారాన్ని తగ్గించేందుకు ఈ ఇందిరా సౌర గిరిజల వికాస పథకం దోహదపడుతుందని తెలిపారు. జిల్లాలోని గిరిజన ప్రాంతాలైన దేవరకొండ, మిర్యాలగూడ తదితర గిరిజన ప్రాంతాలలోని పద్నాలుగు మండలాలలో ఈ పథకాన్ని అమలు చేసేందుకు ప్రణాళిక రూపొందించడం జరిగిందని తెలిపారు. గుర్తించిన ఈ పద్నాలుగు మండలాల్లో సుమారు ఆరు వేల ఎనిమిది వందల మంది గిరిజనులను ఇందిరా సౌర గిరిజల వికాస పథకానికి గుర్తించడం జరిగిందని, ఆర్ఓఎఫ్ఆర్ కింద గిరిజనులకు పంపిణీ చేసిన భూముల్లో ఈ పథకం కింద సాగు చేసుకునే అవకాశమున్నట్లు ఆమె వెల్లడి ఆమె వెల్లడించారు. గిరిజన భూములు వర్షాధారమైనప్పటికీ ఇందిరా సౌరగిరి జల వికాస పథకం కింద బోరు మోటార్ని ఏర్పాటు చేసి సోలార్ ద్వారా విద్యుత్ ఇచ్చేలా కేంద్ర ప్రభుత్వం ద్వారా అమలు చేసే ఈ పథకం కింద ఒక యూనిట్కు ఆరు లక్షలు ఖర్చు చేయడం జరుగుతుందని, ఆర్ఓఎఫ్ఆర్ పట్టా పొందిన రెండున్నర ఎకరాల పొలం ఉన్న గిరిజన రైతులకు సోలార్ యూనిట్ను ఇవ్వడం జరుగుతుందని, మొదటి సంవత్సరం జిల్లాలో రెండు వందల డెబ్బై మంది గిరిజనులకు ఈ పథకం అమలు చేసేందుకు ప్రణాళిక రూపొందించినట్లు తెలిపారు. జిల్లా స్థాయి కమిటీలో పూర్తిగా చర్చించిన మీదట కార్యాచరణ ప్రణాళికను రూపొందించి మండల స్థాయిలో ప్రణాళిక అమలు చేయడం జరుగుతుందని అన్నారు. ఈ పథకాన్ని పగడ్బందీగా అమలు చేసేందుకు సంబంధిత మండల ప్రత్యేక అధికారులు సైతం భాగస్వాములు కావాలని ఆమె పిలుపునిచ్చారు. ఈ సమావేశంలో ఆర్టీఐ ద్వారా వచ్చిన దరఖాస్తులను త్వరితగతిన పరిష్కరించాలని జిల్లా అధికారులను రెవెన్యూ అదనపు కలెక్టర్ జె శ్రీనివాస్ ఆదేశించారు. ఈసీఐఎల్ ద్వారా దివ్యాంగులకు పంపిణీ చేయనున్న మోటార్ బ్యాటరీ సైకిళ్లు తదితర అంశాలపై జిల్లా కలెక్టర్ సమీక్ష నిర్వహించారు. ఇన్ఛార్జి జిల్లా రెవెన్యూ అధికారి why Ashok Reddy, DRDO Shekhar Reddy, జిల్లా గిరిజన సంక్షేమ అధికారి చత్రునాయక్, జిల్లా అధికారులు ఉన్నారు.